ఈ వీడియోలో మనం ఒంగోలు నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ టీజీఎస్ఆర్టీసీ బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. టాప్ ఫైవ్ బస్ ఒంగోలు నుంచి మంచిర్యాల వెళ్ళే service number seven one three nine T G S R T C super luxury bus. ఈ బస్ కరీంనగర్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిలకలూరిపేట, గుంటూరు, విజయవాడ, కోదాడ, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి, గోదావరిఖని మీదుగా మంచిర్యాలకైతే చేరుకుంటుంది. ఈ బస్ చిలకలూరిపేటకు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, కోదాడకు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, ఖమ్మంకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, వరంగల్కు తెల్లవారుజామున నాలుగు గంటలకు, హన్మకొండకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, కరీంనగర్కు ఉదయం ఆరు గంటలకు, పెద్దపల్లికి ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలకు, గోదావరిఖనికి ఉదయం ఎనిమిది గంటలకు, మంచిర్యాలకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి మంచిర్యాలకు సుమారుగా ఐదు వందల ఎనభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఇరవై గంటలు. ఒంగోలు నుంచి మంచిర్యాలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల డెబ్బై రూపాయలైతే అవుతుంది. టాప్ ఫోర్ బస్ ఒంగోలు నుంచి బోధన్ వెళ్ళే service number triple seven four T G S R T C Lahari non A C sleeper cum seater bus. ఈ బస్ బోధన్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ bus via Chilakaluripet, Guntur, Vijayawada, Kodad, Suryapet, Hyderabad M G B S, Jubilee bus stand, Kamareddy, Nizamabad మీదుగా బోధన్కైతే చేరుకుంటుంది. ఈ బస్ చిలకలూరిపేటకు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు, కోదాడకు అర్ధరాత్రి పన్నెండు గంటలకు, సూర్యాపేటకు అర్ధరాత్రి ఒంటి గంటకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, జూబ్లీ బస్టాండ్కు తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, కామారెడ్డికి ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు, నిజామాబాద్కు ఉదయం ఎనిమిది గంటలకు, బోధన్కు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి బోధన్కు సుమారుగా ఆరు వందల ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల నలభై నిమిషాలు. ఒంగోలు నుంచి బోధన్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే పదమూడు వందల డెబ్బై రూపాయలు, స్లీపర్ అయితే పదహారు వందల రూపాయలు అయితే అవుతుంది. అంటే ఒంగోలు నుంచి బోధన్కి లహరి కాకుండా ఇంకొక సూపర్ లగ్జరీ బస్ కూడా ఉంది, అది స్టార్టింగ్ పాయింట్ ఒంగోలు నుంచే. ఇంకొక రెండు బస్సులు అయితే నెల్లూరు నుంచి అయితే వస్తాయి. ఒకటి లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్ అది కూడా, ఇంకొకటి మామూలుగా T G S R T C super luxury bus కూడా ఉంది. అంటే మనకు ఒంగోలు నుంచి బోధన్కి డైలీ ఫోర్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేను ఎగ్జాంపుల్గా ఒక బస్ తీసుకొని టాప్ ఫోర్లో పెట్టడం అయితే జరిగింది. టాప్ త్రీ బస్ ఒంగోలు నుంచి నిర్మల్ వెళ్ళే service number eight one two four T G S R T C Lahari non A C sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిలకలూరిపేట, గుంటూరు, విజయవాడ, కోదాడ, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల, మేట్పల్లి, ఆర్మూర్ మీదుగా నిర్మల్కైతే చేరుకుంటుంది. ఈ బస్ చిలకలూరిపేటకు రాత్రి ఏడు గంటలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటలకు, విజయవాడకు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, కోదాడకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, ఖమ్మంకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, వరంగల్కు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు, హన్మకొండకు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు, కరీంనగర్కు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు, జగిత్యాలకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు, కోరుట్లకు ఉదయం ఆరు గంటలకు, మేట్పల్లికి ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, ఆర్మూర్కు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు, నిర్మల్కు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి నిర్మల్కు సుమారుగా ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒంగోలు నుంచి నిర్మల్కు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల నలభై నిమిషాలు. ఒంగోలు నుంచి నిర్మల్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే పదమూడు వందల పది రూపాయలు, స్లీపర్ అయితే పదహైదు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ బస్ ఒంగోలు నుంచి నిర్మల్ వెళ్ళే service number eight one double two T G S R T C Lahari A C sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్సు చిలకలూరిపేట, గుంటూరు, విజయవాడ, కోదాడ, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల, మేట్పల్లి, ఆర్మూర్ మీదుగా నిర్మల్కి అయితే చేరుకుంటుంది. అంటే సేమ్ సేమ్ రూట్స్, అంటే లహరి నాన్ ఏసీ స్లీపర్ అయినా ఏసీ స్లీపర్ అయినా సేమ్ రూట్లో అయితే ట్రావెల్ అయితే చేస్తాయి.
ఈ బస్ చిలకలూరిపేటకు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, గుంటూరుకు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, విజయవాడకు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, కోదాడకు రాత్రి తొమ్మిది గంటలకు, ఖమ్మంకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి ఒంటి గంటకు, హన్మకొండకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, కరీంనగర్కు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, జగిత్యాలకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, కోరుట్లకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, మేట్పల్లికి తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు, ఆర్మూర్కు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు, నిర్మల్కు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి నిర్మల్కు సుమారుగా ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల నలభై నిమిషాలు. ఒంగోలు నుంచి నిర్మల్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే పదహారు వందల అరవై రూపాయలు, స్లీపర్ అయితే రెండు వేల నూట అరవై రూపాయలు అయితే అవుతుంది. అంటే లహరి నాన్ ఏసీ స్లీపర్ అయినా లహరి ఏసీ స్లీపర్ అయినా జర్నీ అవర్స్ అయితే సేమ్. ఏసీ కాబట్టి లహరిలో కొంచెం లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సులో తక్కువ, ఇందులో కొంచెం ప్రైస్ అయితే ఎక్కువైతే ఉంది. డిఫరెన్స్ ప్రై ప్రైస్ మాత్రమే, జర్నీ అవర్స్ అయితే సేమ్ అయితే ఉంది. టాప్ వన్ బస్ ఒంగోలు నుంచి ఆదిలాబాద్ వెళ్ళే service number seven nine five zero T G S R T C Lahari A C sleeper cum seater bus. ఈ బస్ ఆదిలాబాద్ డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా గుంటూరు, విజయవాడ, కోదాడ, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్ మీదుగా ఆదిలాబాద్ చేరుకుంటుంది. ఈ బస్ గుంటూరుకు సాయంకాలం ఆరు గంటల యాభై నిమిషాలకు, విజయవాడకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, కోదాడకు రాత్రి పది గంటలకు, ఖమ్మంకు రాత్రి పది గంటల యాభై నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, హన్మకొండకు అర్ధరాత్రి రెండు గంటలకు, కరీంనగర్కు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు, ఆదిలాబాద్కు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి ఆదిలాబాద్కు సుమారుగా ఆరు వందల తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒంగోలు నుంచి ఆదిలాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదిహేను గంటల యాభై నిమిషాలు. ఒంగోలు నుంచి ఆదిలాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే పదిహేడు వందల ఇరవై రూపాయలు, స్లీపర్ అయితే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఈ టాప్ ఫైవ్ బస్సెస్ నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒంగోలు నుంచి అయితే తెలంగాణ బస్సులు నియర్లీ ఒక పది పన్నెండు ఏమో ఉన్నట్టున్నాయి. చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. ఒంగోలు నుంచి తెలంగాణ ప్రాంతానికి చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. మిగిలిన బస్సెస్ని మనము వన్ బై వన్ వీడియోగా అయితే తెలుసుకుందాము. ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను వీడియో ఇంకొక వీడియోలో. Thank you.